సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు ఒక సరదా కథ వినేయండి. ఎప్పుడు సీరియస్ కథలే వినిపిస్తాను కదా, ఈసారి పిల్లల కథలా అనిపించే సరదా కథ వినండి. కొయ్యగుర్రం, రచన డాక్టర్ పురిపండా అప్పలస్వామి. ఇది గోండుల పల్లె కథ. అనగనగా ఒక ఊరు. ఆ ఊరికి ఒక రాజు. ఆ రాజుకి ఆరుగురు రాణులు. ఆరుగురిలో ఒకరికి సంతానం లేదు. వేట అంటే వెర్రి సరదా రాజుకి. అందుకని రోజు అడవికి వెళ్ళేవాడు. ఓనాడు అడవిలో ఓ చెరువు దగ్గర చెట్టు కింద మాటు వేయించి నీళ్ళకి వచ్చే జంతువుల్ని వేటాడాలని కాసు కూర్చున్నాడు అతను. ఆ చెట్టు మీద అడవి రాణి ఏడుస్తూ కూర్చుంది. ఆమె కన్నీళ్లు రాజు గుండెల మీద పడ్డాయి. ఏవో నీళ్లు పడుతున్నాయి చూడండి అంటూ తన నౌకర్లని పిలిచాడు రాజు. అందరూ చెట్టును ఎగాదిగా చూశారు నౌకర్లు. ఎవరికి ఏమీ కనపడలేదు. కానీ ఒంటికన్ను సిపాయికి మాత్రం కనబడింది. అదిగో ఆ చివర ఎవరో ఉన్నారు అని అరిచాడు. ఎవరు నువ్వు అడిగారు నౌకర్లు. దేవతవా దెయ్యానివా రాకాశవా చెప్పు, కిందికి దిగిరా అన్నారు. రాను అంది అడవిరాణి. మీరు కొడతారని భయం అంది. కానీ చివరికి దిగి వచ్చింది. మంచి భోజనం పెట్టించాడు రాజు. పెట్టిందంతా తినేసిందామె. ఎన్నాళ్ళై తిండి లేదో పాపం అనుకున్నారు నౌకర్లు. ఆ రాత్రి రాజుతో ఉందామే. మర్నాడు ఆమెని తన కోటలోకి తీసుకువచ్చేశాడు రాజు. ఆరుగురు రాణులు చూశారు. ఇది అసలు సంగతి. వేటకి అంటే నిజమే అనుకున్నాం మనం అంటూ గుసగుసలాడారు మూతులు బొంగల్లా పెట్టుకుని. ఊరంతా గుప్పుమంది వార్త. అడవి రాణిని చూడాలని విరకబడ్డారు జనం. 3 రోజులు గడిచాక ఆమెను పెళ్లి చేసుకున్నాడు రాజు. గొప్పగా జరిగింది పెళ్ళి. పాత రాణులకి మచ్చరం పట్టుకుంది. కొత్త ఆమె పొడంటే గిట్టేది కాదు వాళ్ళకి పాపం. ఒంటరిగా ఉంటూ వచ్చేదామె. ముఖ్యంగా రాజు వేటకు వెళ్ళేటప్పుడు ఏమీ తోచేది కాదు ఆమెకు. అలా 2-3 ఏళ్ళు గడిచాక ఆమె చూలాలైంది.
ఓనాడు మగడితో అందామె, చూడు రాజా, నన్ను ఒంటరిగా వదిలేసి నువ్వు రోజు రోజు వేటకు వెళ్ళిపోతున్నావు. కానుపు వచ్చినప్పుడు ఎలా, ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు? భయపడకు అన్నాడు రాజు. మన కోట మీద పెద్ద గంట పెట్టిస్తాను. కానుపు కలిగే ముందు ఆ గంట మోగించు, ఉన్న పళానా వచ్చి వాల్తాను అంటూ ధైర్యం చెప్పాడు. చివరికి పురిటి క్షణాలు రానే వచ్చాయి. సమయానికి రాజు వేటలో ఉన్నాడు. నొప్పుల్లో తెలివి తప్పి గంట మాటే తనుపు లేదు అడవిరాణికి. ఆమె ఆరుగురు సవతులకి అదును చిక్కింది. అడవిరాణిని ఓ ధాన్యం కొట్లో పడేశారు. రతనాల మూటలాంటి కొడుకుని కందామె. చప్పున బిడ్డని తీసేసి అక్కడ ఓ రాతిగడ్డను పెట్టేశారు సవతులు. పాపం తెలివి వచ్చాక చీకట్లో ఏమీ కానలేకపోయింది అడవిరాణి. పిల్లల్ని తీసుకెళ్ళి గేదెల పాకలో పడేశారు సవతులు. మచ్చుకు కూడా లేకుండా అవి తొక్కేస్తాయి అనుకున్నారు వాళ్ళు. రాజు వేట నుంచి వచ్చాడు. ఆరుగురు అడవిరాణులు రాతిగడ్డ తెచ్చి అతడి ముందు పెట్టారు. ఇదిగో మీ అడవిరాణి కన్న ముద్దు బిడ్డ, రాతిగొడ్డ చిత్తగించండి అన్నారు. చేతుల్లో తల పెట్టుకుని చతికిలపడ్డాడు రాజు. అడవిరాణిని నాలుగు చోట్ల తల గురిగించి పొలాల్లోకి పంపేశారు. చేలల్లో తిరుగుతూ ఉండమన్నారు. అదంతా అయ్యాక ఆరుగురిలో ఇద్దరు రాణులు గేదెల పాకకి వెళ్ళి చూశారు. గేదెలు తొక్కేయలేదు సరికదా, పిల్లణ్ణి పాలు కుడిపి పెంచుకున్నాయి. అక్కడి నుంచి తీసి మేకల దొడ్డిలో పిల్లాన్ని పడేసిపోయారు వాళ్ళు. ఆ మర్నాడు మేకల దొడ్డి బాగు చేయటం కోసం ముసలి కోనారి దంపతులు అక్కడికి వచ్చారు. కోనారి ముసలిది చూసింది, మేకలు పిల్లడికి పాలు కుడుపుతున్నాయి. తీసి కోకచెంగులో చుట్టి పట్టుకుంది. ముసలాన్ని పిలిచి చెవిలో చెప్పింది, అడవిరాణి కన్నబిడ్డ దొరికింది. అప్పటికింకా పొద్దు దూరలేదు. ఎవరి కంట పడకుండా పిల్లణ్ణి ఇంటికి పట్టుకొచ్చేశారు కోనారి దంపతులు. ఓ మేకను కోసేసి మా ఇంటిది కొడుకును కన్నాది అంటూ నలుగురితో చెప్పాడు ముసలి కోనారి. భగవంతుడు దయా, ముసలి కాలానికి ముచ్చట తీర్చాడు అన్నారు. ముసల్దానికి పాలముందు తినిపించాడు. ఆమెకి పాలు చేశాయి. దుబ్బులాగా పెరిగాడు బిడ్డడు. 8వ నెలకే నిటారుగా నిలబడ్డాడు. సాయం లేకుండానే కూర్చున్నాడు. ఏడాది నిండి నిండగానే నడవటం పరిగెత్తటం మొదలుపెట్టాడు. ఊరి పిల్లల్ని చూసి తనకి విల్లు బాణాలు కావాలని మారాం చేశాడు.
విల్లు బాణం తెచ్చిచ్చాడు తండ్రి. పెద్ద పెద్ద చెట్ల మీద పచ్చ పోలుగులు కొట్టి తండ్రికి తెచ్చిచ్చేవాడు కుర్రాడు. తన ఒడిసెలో 7 రాళ్లుండేవి. సాటి పిల్లలు గురి తప్పేవారు తరచూ. కోనారి కొడుకు మాత్రం ఎన్నడూ తప్పేవాడు కాడు. ఊరి పిల్లలు గుర్రాల మీద ఏటికి వెళ్ళి స్నానాలు చేసి వచ్చేవారు. తనకి ఒక గుర్రం కావాలని తండ్రితో మారాం చేశాడు కోనారి కొడుకు. ముసలి కోనారి 20 రూపాయలు మొలలో దోపుకుని ఊరి వడ్రంగి దగ్గరికి వెళ్ళాడు. తన కొడుకు కోసం కొయ్య గుర్రం చేసి ఇమ్మన్నాడు. 10 రూపాయలు భయానా ఇచ్చాడు. మిగిలిన 10 గుర్రం పుచ్చుకుని ఇస్తానని ఖరారు చేశాడు. 5 రోజుల్లో గుర్రం కావాలన్నాడు. అన్నట్టే 5 రోజుల్లో వచ్చేసింది గుర్రం. కొయ్య గుర్రమా, నువ్వే మా అమ్మని నన్ను కలుపుతావు అంటూ దాన్ని ముద్దెట్టుకున్నాడు కోనారి కొడుకు. తక్కిన పిల్లల గుర్రాలతో తన కొయ్య గుర్రమెక్కి బయలుదేరాడు. పందెం వేశారు పిల్లలు. వాళ్ళ గుర్రాలన్నింటినీ మించి గాల్లో పరుగు తీసింది కొయ్య గుర్రం. కోనారి కొడుకు సరదాగా ఇంటికి వచ్చాడు. కడుపు నిండా తిండి తిన్నాడు. గుర్రం తీసుకుని ఏటికి బయలుదేరాడు. ఆరుగురు రాణులు స్నానాలు చేస్తున్న రేవుకి వెళ్ళాడు. గుర్రం నీటిలో పెట్టి, కొయ్య గుర్రమా నీళ్లు తాగు అంటూ దాని మొహం మాటిమాటికి నీళ్లల్లో ముంచాడు. ఆరుగురు రాణులు ఆలకించారు. కొయ్యగుర్రాన్ని నీళ్లు తాగమంటున్నావేమిట్రా మూర్ఖుడా? కొయ్యగుర్రం నీళ్లు తాగటం ఎప్పుడైనా చూసావురా? నువ్వు కాదు, నీ బాబైనా చూశాడ్రా అన్నారు. అవును నిజమే అంటూ అందుకున్నాడు కోనారి కొడుకు. కానీ ఆడమనిషికి రాతిగొడ్డ పుట్టడం ఎక్కడైనా చూసారా మీరు? మీరు కాదు, మీ బాబులైనా చూసారా అని అడిగాడు. ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకున్నారు రాణులు. వాళ్ళ గుండెలు కొట్టుకున్నాయి. స్నానాలు చేసి చెయ్యకుండానే వెళ్ళిపోయారు వాళ్ళు. తిండి తిప్పలు మానేశారు. ముసుగులు తన్ని పక్కల మీద పడుకున్నారు. ఏమైందట? వేట నుంచి వచ్చి అడిగాడు రాజు. అందరికీ జ్వరం వచ్చిందా అన్నాడు. కొయ్యగుర్రం కుర్రాడు అన్న మాటలు రాజుతో చెప్పారు రాణులు. బహుశా వీడే నా నిజమైన కొడుకేమో అంటూ రాజు బుర్రలో మెరుపులా మెరిసింది. సరే, కొయ్యగుర్రం కుర్రాణ్ణి పట్టుకురండి అని సిపాయిల్ని పంపాడు. రాజుగారి సిపాయిలను చూసి గజగజ వణికిపోయాడు ముసలి కోనారి. నా బాబుని ఏం చేస్తారు నాయనా అంటూ రాగాలు తీసింది ముసలిది. భయం లేదు అంటూ రాజుగారి కచేరీకి వెళ్ళాడు కోనారి కొడుకు. జంకు గొంకు లేకుండా జరిగిందంతా రాజు ముందు వినిపించాడు.
పొలాలకు తరిమేసిన మీ రాణిని పిలిపించండి, నిజం మీ కళ్ళ ముందు రుజువు చేస్తాను అన్నాడు. ఇద్దరు సిపాయిలు పరిగెత్తారు. అడవి రాణిని పిలుచుకు వచ్చారు. ఆమెని గుమ్మం బయటే ఆగమన్నాడు రాజు. ఆమెకి కొయ్యగుర్రం కుర్రాడికి మధ్య 7 మడతల దళసరి తెర కట్టించాడు. అప్పుడు కుర్రాడు అన్నాడు, తెర అవతల ఉన్న ఆమె నా కన్న తల్లి. ఇదే నిజమైతే ఆమె చనుబాలు ఈ 7 మడతల తెరల్లో నుంచి వచ్చి సరాసరి నా నోటిలో పడాలి. అతడి నోటిలో మాట నోట్లోనే ఉంది. అడవిరాణి తన పాలెండ్లు నొక్కింది. తెర దూసుకుని చనుబాలు వచ్చి కుర్రాడి నోట్లో పడ్డాయి. చూడండి, కేక పెట్టాడు కుర్రాడు. కచేరీ పెద్దల వైపు తిరిగి, ఈమె నా అమ్మ, బుద్ధిమంతులు మీరు, మీరే చెప్పండి, మనిషికి రాయి పుట్టడం ఎప్పుడైనా విన్నారా కన్నారా అని అడిగాడు. లేదు లేదు అంతమంది ఒక్క నోటితో అన్నారు. నువ్వే మా యువరాజువి అంటూ స్వాగతం పలికారు. ఆరుగురు రాణుల్ని ఊరి బయటికి తరిమేసి అడవి రాణిని పట్టపు రాణిని చేసుకున్నాడు రాజు. కొయ్యగుర్రం డాక్టర్ పురిపండా అప్పలస్వామి రచించిన కథ విన్నారు కదా. ఈ కథ జ్యోతి సచిత్ర వారపత్రిక 18/8/1982లో ప్రచురితమైనది. కథ బాగుంది కదా, మీ పిల్లలకు వినిపించండి, తప్పకుండా వినిపిస్తారు కదూ. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కథలు అప్పుడప్పుడు వినిపిస్తూనే ఉంటాను. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మళ్ళీ మరొక కథతో త్వరలోనే కలుస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే.